హలో అండి, అందరికీ నమస్కారం. ఈ ఫోటోలో కనిపిస్తున్న అమ్మాయి పేరు శృతి అండి. శృతి గారి వయసు వచ్చేసి థర్టీ ఫైవ్ ఇయర్స్ ఉంటారు. వెయిట్ వచ్చేసి సిక్స్టీ కేజీస్ ఉంటారు. హైట్ వచ్చేసి ఫైవ్ పాయింట్ ఫైవ్ ఉంటారండి. కలర్ వచ్చేసి ఫుల్ వైట్గా ఉంటారు. శృతి గారు నెల్లూరు డిస్టిక్లో ఉంటానని చెప్పారు. తను ఒక గవర్నమెంట్ టీచర్గా జాబ్ చేస్తున్నారంట. నెలకి ఎనభై వేల వరకు సంపాదిస్తాను అని చెప్తూ ఉన్నారండి. తనకు పెళ్ళై ఐదు సంవత్సరాలు అవుతుందంట. తనకి ఒక బాబు కూడా ఉన్నాడు అని చెప్తూ ఉన్నారండి. తన హస్బెండ్ క్యాన్సర్ వలన చనిపోయారని చెప్తూ ఉన్నారు. అప్పటి నుంచి తను జాబ్ చూసుకుంటూ తన బాబును బాగా చదివిస్తున్నాను అని చెప్తూ ఉన్నారండి. తనకి ఎలాంటి డబ్బు కొరత లేదు అని చెప్తూ ఉన్నారు. కానీ ఎంత డబ్బు సంపాదించినా కూడా ఏ తోడు లేకుండా ఉండడం చాలా ఇబ్బందిగా ఉంటుందని చెప్తున్నారండి. ఎక్కడికి వెళ్ళినా కూడా తను ఒంటరిగా వెళ్ళడం చాలా కష్టంగా ఉంటుంది. కాబట్టి తను రెండో మ్యారేజ్ చేసుకోవాలని నిర్ణయించుకున్నాను అని చెప్తూ ఉన్నారండి. మా మ్యాట్రిమోనీ ఛానల్లో ఉన్న వీడియోలన్నీ కూడా ప్రతిరోజు చూస్తూ ఉండేవారంట. అందుకే తను రెండో మ్యారేజ్ చేసుకుంటాను అని ఆలోచిస్తూ ఉన్నారంట. తనకి ఎలాంటి క్యాస్ట్ ఫీలింగ్ లేదు అని చెప్తూ ఉన్నారండి. తనను చేసుకునే అబ్బాయికి డెబ్బై లక్షల వరకు కట్నం కూడా ఇస్తాను అని చెప్తూ ఉన్నారు. తనకి ఎలాంటి డబ్బు కొరత లేదు అని చెప్తున్నారు. దయచేసి ఈ వీడియోని చూసిన వారు రెండో సంబంధం కోసం ఎదురు చూసేవారు ఎవరైనా మంచి అబ్బాయి ఉన్నట్లయితే వెంటనే వీడియోని సెండ్ చేయగలరని కోరుతూ ఉన్నారు. మరెన్నో మంచి మంచి మ్యాచెస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.